బుజ్జి ఎందుకు వీడియో తీయకుండా ఏం చేస్తున్నావు? వీడియో తీయకుండా ఏం చేస్తున్నావు నువ్వు?
అదే మామయ్యలకు బాగాలేదని చెప్పేసి ఇంక పొద్దున్నే ఏ ఆరున్నరకు లేసాను అనమాట. ఎలా ఆరున్నరకు లేసి ఇడ్లీ కూడా ఉడికినాయి. ఇంకా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా షింక్లోనే అంట్లు తోమా, బయట వాన పడుతున్నాను.
మ్మ్హ.
నువ్వేమో అవి నానబోయాలని డ్రమ్ కోసం వెళ్ళావు.
మ్మ్.
మాయకు మరీ నీరసంగా ఉందంట ఇవాళ ఎక్కువ, అందుకని పెందలాడి చేస్తున్నా.
అందుకని తొందర చేస్తున్నావు ఇడ్లీ.
అందుకని చట్నీకి కావాల్సినవి తీసుకున్నాను నేను, పక్కన పెట్టుకున్నా. ఇంకా అత్తమ్మకేమో కొంచెం పర్లేదు, మాయకి తగ్గింది. ఇంకా పల్లీలు పుట్నా పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది కూడా కాలేదు, అందుకని గబగబా చేసుకుంటున్నా. పెందలాడైతే తినొచ్చులే అని. అలానే పచ్చిమిర్చి ఆరు, మరీ అంత మంట ఎందుకు. అలానే కొబ్బరి ముక్కలు శుభ్రంగా కడుక్కున్నాను నేను. ఇప్పుడే పగల కొట్టాడు బావ. దీంట్లోనే సాల్ట్ వేసుకొని అలానే టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకుందాం. ఒక రెబ్బ అయితే చిన్నులపాయ వేసుకుందాం. దీన్ని అయితే మెత్తగా బాగా గ్రైండ్ చేసుకోవాలా. దీన్ని కూడా దీన్ని కూడా ఒక ఆయి తీసి ఇంకో ఆయి ఎత్తే ఇంక అందరికీ సరిపోయిద్ది. దీన్ని గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి ఇడ్లీ ఎట్ట వచ్చింది. ఇంక నైటే పిండి కలిపి పెట్టుకున్నాను. ఇంకా ఉప్పు ఏమో తెల్లారేసుకున్నాను అనమాట. ఇంక ఇడ్లీ వేసే ముందు ఇంక ఇడ్లీ అయితే బాగా వచ్చేసినాయి. ఇవన్నీ హాట్ బాక్స్లు వేసుకొని ఇంకా వాయి వేయచ్చు, సరిపోతుంది. ఎందుకంటే ఇంక మామూలుగా ఎలా అంత అన్నం తినకూడదు. కొంచెం ఇప్పుడు చేస్తే ఒక గంట గంటకైనా తింటూ ఉంటారని చెప్పేసి చేస్తున్నా.
చట్నీ అయితే ఈ విధంగా బాగా మెదుగుతూ ఉంది. ఇంకోసారి మిక్స్ చేయాలి.
ఇప్పుడు అయితే చట్నీ అయితే తాలింపు పెడుతున్నాను అనమాట. ఈ వానకి బయటకు పోదామంటేనేమో కరేపాకు కోసం పోదామన్నా కానీ వాన మామూలుగా లేదండి. ఈ వాన ముసుగులు అసలు బయటకు పోవద్దు కాబట్టి చట్నీ చట్నీ అయితే తాలింపు వేసి మీకు చూపిస్తాను బయట వాతావరణం ఎలా ఉందో. గింజలు కూడా బాగా ఫ్రై అయింది కదా, పోపు వేసుకున్నాను.
ఓహో.
పోపులో చట్నీ వేసుకున్నాను.
గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాం. ఇంకా మన చట్నీ వాటర్ పోసే పని లేదు, సరిపోయిద్ది. ఇంకా కొంచెం తినేటప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవటం.
ఈ ఆధార్ కార్డు ఏమో కానీ అసలుకి అది కుదరనే కుదరట్లేదండి. ఇప్పుడు దగ్గర దగ్గరగా త్రీ మంత్స్ పెట్టి ఆధార్ కార్డు చేస్తా ఉన్నాం. ఆ ఆధార్ కార్డు చేసే బ్రదర్ అయితే ఆ బ్రదరు ఆ రేపు ఆ రేపు రేపు అని చెప్పి ఇంతవరకు చేసినలే పెట్టినలే అయితే రెండు రోజులు పెట్టి అన్న ఇంక సార్లే ఇంక నా డబ్బులు నాకు కొట్టు అన్న అని రెండు రోజులు పెట్టి పీడిస్తా ఉంటే చివరికి అయితే కొడతా అని చెప్పేసి ఇంకా అన్న రేపు కొడతా ఖచ్చితంగా అన్నాడు. సరే అని చెప్పి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే తమ్ముడు మీ పని అయిపోయింది మీరు వచ్చేసేయండి అన్నాడు. నిన్న నిన్న వస్తేనేమో అన్న నిన్న గణపతి పండగ నేను మేమేం రాము మళ్ళీ అది ఇది అనేసరికి ఇంకా తప్పదన్నట్టు ఒకరోజు ఉండాల్సి వచ్చింది. బుజ్జిని మా ఇంటికి తీసుకొచ్చాం కదా, తీసుకొస్తే తనేమో అత్తారింటికి ఉండకూడదు, ఎందుకంటే ఆరో నెల వచ్చినప్పుడు అక్కడ వదిలిపెట్టాం కదా. ఒకవేళ ఇక్కడే ఉండి ఇక్కడ ఉంటే ఏం కాదు, కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నిద్ర చేయకూడదు అనేసరికి అయినా తప్పక ఉండాల్సి వచ్చింది. అది కాక అమ్మ నాన్నకి ఇద్దరికి బాగాలేదండి పాపం, వాళ్ళిద్దరికి ఫేవరే, ఇంకా వాళ్ళని చూసుకోవాలి కదా ఇంకెట్టైనా. అందుకని చెప్పి పొద్దు పొద్దున్నే లేచి ఇంక ఇంట్లో పనులు చేసుకుంటూ బుజ్జి పాపం తను తోడుగా ఉంది, ఇంకో హెల్ప్ చేస్తూ ఉంది. అదండి ఇంకా తప్పక ఉండాల్సి వచ్చింది ఎక్కడైతే. ఇంకా అది కాక అమ్మ నాన్న కూడా బాగాలేదు కదా, ఇంకా అట్టగా అన్ని కారణాల వల్ల ఇట్లా ఆగిపోవాల్సి వచ్చింది. పాపం బుజ్జి హడావిడిగా పొద్దుంచి పనుల మీద పనులు చేస్తూనే ఉంది.
పని చేసాను.
అదండి సంగతి. అదేవిధంగా ఈరోజు ఒడ్లు నానబోయాలి. ఒడ్లు నానబోద్దాం అనుకుంటే ఈరోజు ఇక్కడ ఫుల్ వర్షం పడతా ఉంది, ఇంకా చేసేది ఏమి లేదు. ఒక రెండు రోజులు ఆగి పోసుకోవడం మంచిది, ఎందుకంటే తొందరపడి చేసామంటే మాత్రం అది నష్టం అయిపోద్ది. అది కాక ఈరోజు నిన్న వినాయకుడి పండగ అయితే ఇక్కడ మా ఊర్లోనే దగ్గరే ఇక్కడ విగ్రహం పెట్టారు, అందుకే ఆ పాటలు వస్తున్నాయి. ఇంకా దానికి ఏమనుకోమండి. ఇంకా ఇంకా అంతే అండి, చూస్తూ ఉండండి సరేనా.
షేక్ కాలిపోయిందండి.
హాట్ వాటర్,
దీంట్లో కొన్ని మామూలు నీళ్ళు పోస్తే నేను ఇంకా అత్తమ్మ అయితే మొహం కడుక్కోలేదు, కడుక్కుంటా ఉంది. మాయ కడుక్కున్నాడు కదా, మాయకి హాట్ బాక్స్లో ఇటు కొడుకు
వేడి వేడి ఇడ్లీ. ఇక్కడ ఒక రెండు పెట్టు.
ఇంకొద్దు అన్నా అంటారు తర్వాత. చట్నీ సరేనండి. చట్నీలు అయితే చింతపండు వేయలేదు, ఎందుకంటే అత్తమ్మకి మాయ జరుగుతూ ఉన్నారని ఇంకేం వేయకుండా ఇంకా కొబ్బరి అయ్యే వేసి చేసాము. మాయకి ఇద్దాం తీసుకెళ్ళి.
నీకు కూడా వేసుకో. ఇంకా బావ అయితే చెప్పాడు కదా, ఇంకా అత్తమ్మలో బాగాలేదు అని ఆధార్ కార్డు ఆధార్ కార్డు కోసం తీసుకొచ్చి కుదరలేదని ఇంకా ఆధార్ కార్డు కోసం అయితే వచ్చాను. ఇంక మళ్ళీ నైట్ నిద్ర చేయకూడదని చెప్పినా కానీ ఇంక ఒక్కరోజు నైటే అని చెప్పి తప్పలేదు చేసాను. ఇంకా అది కాక అత్తమ్మ కూడా ఎక్కువ జలుబు చేసిందని బట్టి ఎక్కువ చలిగాలిలో కానీ సరినీళ్ళలో కానీ పెట్టకూడదు. ఇంక అందుకని చెప్పేసి అయితే పొద్దున లేచి పని అంతా చేసేసాను. బట్టలేనమాట, అది వర్షం పడుతుందని ఇంకా ఆపేసాను అనమాట. రోజు అత్తమ్మే చేసుకుంటుంది ఎట్టో కొట్ట, ఇంక నేను ఉన్నా కాబట్టి ఇంక నేను చేసాను. ఉదయం లేచి ఇడ్లీ అవి చేసాను. ಕೆಲ సండే అత్తమ్మ అయితే తిందండి, ఇంకా మాయిగా పెట్టాను. మేమైతే ఇప్పుడు అనుకోండి అయితే బయలుదేరబోతున్నాం అనమాట. ఇంకా సైన్ చేసి ఇంక ఈవినింగ్ వెళ్తానమాట. ఇంకా అలానే మీకు ఒక బాగా వదిన కదా నెక్స్ట్ వీడియో, ఇంకా మా వదిన అయితే వీడియోస్ పెడుతున్నారనమాట. చేసి మాకు ఒక వీడియో పెట్టారండి. ఈ వీడియో పెట్టిన తర్వాత గంటకు కానీ రెండు గంటలకు కానీ ఇంకా మా అన్నయ్యలు పెట్టిన వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాము, సరేనా? చూడండి, మా అన్నయ్య అయితే చాలా ఫన్నీగా తీశాడు. మా అన్నయ్య అయితే ఫన్నీ ఫన్నీ జోక్స్ వేస్తూ ఉంటాడు. మేము ఇప్పుడు ఏడొచ్చి వీడియో తీసినా కానీ భలే జోక్గా ఉంటాడు అనమాట. అందరితో బాగా కలిసిపోతూ ఉంటాడు అన్నయ్య అయితే. ఈ వీడియో అయితే ఇంక మా అన్నయ్య దోశలు చట్నీ అయితే సూపర్ చేసాడు. వంట కూడా బాగా చేస్తాడండి. ఏడన్నప్పుడు ఒకసారి చేసాడు. మా అమ్మ సపోర్ట్ చేసినట్టే ఇంకా మా సీన్ అన్నని మా వదిన్ని సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే ఒక ఈ వీడియో పెట్టిన రెండు గంటలకి మా వదిన వాళ్ళు ఒక వీడియో తీశారు. ఇంకా ఆ వీడియో మీకు పెడతాను. ఇంకా ఆ వీడియో ఫన్నీగా జోక్ జోక్గా చాలా బాగుండిద్ది. ఇంకా ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా చూస్తారనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ తొందరలో వాళ్ళ ఛానల్ పెట్టబోతున్నారు. పొలం పనులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడికి రాలేదు, ఫోన్ కొనాలని. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే వాళ్ళతో వీడియో తీసి ఇంకా వాళ్ళ ఫోన్ కొనేది ఇంకా అన్నీ అన్నీ మన ఛానల్లో పెడతాము. తర్వాత ఇంక వాళ్ళ ఛానల్ స్టార్ట్ చేస్తారు కదండి. మమ్మల్ని సపోర్ట్ చేసినట్టే వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. నెక్స్ట్ వచ్చేది అది. తర్వాత వినకొండ వెళ్ళి వీడియో తీస్తాము. కై కూడా పోస్ట్ చేస్తూ ఉంటాం, మిస్ అవ్వకుండా చూసేయండి. Bye bye.